అధికార పార్టీ ఎమ్మెల్యే అప్రజాస్వామిక విధానాలతో పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహిస్తూ బీఆర్ఎస్ నాయకులను తనను పార్టీ మారాలని ఒత్తిడి చేస్తూ తనపై మరోసారి అక్రమ సస్పెన్షన్ పెట్టి congress నాయకుడైన వైస్ చైర్మన్ను సింగిల్ విండో చైర్మన్గా ప్రకటించారని, నిబంధనలకు విరుద్ధంగా నూతన చైర్మన్ను నియమించినందుకు భువనగిరి డీసీఓ ప్రవీణ్ కుమార్ని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ ఆదివారం చౌటుప్పల్ సింగిల్ విండో కార్యాలయం ముందు ధర్నా చేపట్టారు. అనంతరం వారు మాట్లాడారు.
అధికార పార్టీ ఎమ్మెల్యే అప్రజాస్వామిక విధానాలతో పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహిస్తూ బీఆర్ఎస్ నాయకులను తనను పార్టీ మారాలని ఒత్తిడి చేస్తూ తనపై మరొకసారి అక్రమ సస్పెన్షన్ పెట్టి congress నాయకుడు అయిన వైస్ చైర్మన్ను సింగిల్ విండో చైర్మన్గా ప్రకటించారని, నిబంధనలకు విరుద్ధంగా నూతన చైర్మన్ను నియమించినందుకు భువనగిరి డీసీఓ ప్రవీణ్ కుమార్ని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ ఆదివారం చౌటుప్పల్ సింగిల్ విండో కార్యాలయం ముందు ధర్నా చేపట్టారు. ఈ కార్యక్రమంలో మాజీ సింగిల్ విండో చైర్మన్ చింతల దామోదర్ రెడ్డి, మండల అధ్యక్షుడు గిరికాటి నిరంజన్, బీఆర్ఎస్ సింగిల్ విండో డైరెక్టర్లు పాల్గొన్నారు. బీఆర్ఎస్ సింగిల్ విండో డైరెక్టర్లు పాల్గొన్నారు.
ప్రజాస్వామిక విధానాలు సస్పెండ్ చేయాలి. డీసీఓ ప్రవీణ్ కుమార్ ను సస్పెండ్ చేయాలి. డీసీఓ ప్రవీణ్ కుమార్ ను సస్పెండ్ చేయాలి. డీసీఓ ప్రవీణ్ కుమార్ ను. జై telangana.
రైతులకు న్యాయం, ప్రజాప్రతినిధుల నుంచి ఎన్నుకున్న డైరెక్టర్లను, ప్రజల నుండి ఎన్నుకున్న డైరెక్టర్లను.
చాలా దురదృష్టకరమైనటువంటి రోజు. ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా డీసీఓ గారు అప్రజాస్వామికంగా గతంలో నన్ను డిస్క్వాలిఫైడ్ చేయడం జరిగింది. డీసీఓ అయినటువంటి ప్రవీణ్ కుమార్ గారు బాడీని మొత్తం కూడా సస్పెండ్ చేస్తున్నామని పదమూడు మందిని సస్పెండ్ చేసి ఒక ఆరుగురికి మాత్రమే మళ్ళీ పిక్ కమిటీ అని, పర్సన్ ఇన్ఛార్జ్ కమిటీ అని వేయడం జరిగింది. bjp కి సంబంధించినటువంటి నలుగురిని, సిపిఎం పార్టీకి సంబంధించిన ఒక్కరిని, ఈ మధ్య కాలంలోనే congress పార్టీలోకి పోయి ఉన్నటువంటి చెనగోన అంజయ్య వైస్ చైర్మన్ గారిని చైర్మన్గా కొనసాగించాలని మాకు ఇటు ఒక ఆర్డర్ కాపీ డిస్క్వాలిఫై ఒక చేతితోటి అందించి ఇంకో చేతితోటి వాళ్ళకి ఆర్డర్ కాపీ ఇవ్వడం జరిగింది. వాస్ మేము ఐదు జనరల్ బాడీ సమావేశాలు ఏర్పాటు చేశాం. కరోనా పరిస్థితుల కారణంగా గవర్నమెంట్ ఆదేశాల మేరకే రెండు సంవత్సరాలు ఎక్కడ కూడా మేము కరోనా సమయంలో జనరల్ బాడీలు పెట్టొద్దని కోర్టు ప్రభుత్వ ఆదేశాలు ఉన్నాయి. ఆ రెండు సంవత్సరాలు మేము వాస్తవికంగా కూడా ప్రభుత్వ ప్రభుత్వ ఆదేశాల మేరకే మేము జనరల్ బాడీ సమావేశాలు నిర్వహించలేదు. మిగతా సంవత్సరాల్లో కూడా రెగ్యులర్గా కూడా మేము ఐదు జనరల్ బాడీ సమావేశాలు నిర్వహించాం. మొన్ననే వాస్తవికంగా ఏందనంటే మార్చిలో నిర్వహించవలసినటువంటి మహాజన సభని దేశ పరిస్థితుల్లో పార్లమెంట్ ఎన్నికలు ఉన్న పరిస్థితుల్లో మేము మార్చి నెలలో నిర్వహించలేనటువంటి పరిస్థితుల్లో జూన్ ఆరు తర్వాత జూన్ పన్నెండు ఆరు తర్వాత ఆరు దాకా కూడా ఎన్నికల కోడ్ ఉన్నందున మళ్ళీ కమిటీ సమావేశం ఏర్పాటు చేసి ఈ నెల జూన్ పన్నెండో తారీఖు నాడు జనరల్ బాడీ ఎనిమిది వందల మందితోటి దాదాపు పెద్ద సంఖ్యలో జనరల్ బాడీ సమావేశం ఏర్పాటు చేశాం. వాస్తవికంగా వారు మే ఇరవై ఒకటో తారీఖు నాడు ప్రత్యర్థి అయినటువంటి అంజయ్య గారు వాస్తవికంగా హైకోర్టు ఎన్ని చెంపదెబ్బలు పెట్టినప్పటికీ కూడా పదే పదే తప్పులు చేసుకోవడం జరుగుతుంది. మళ్ళీ ఏ పరిస్థితుల్లో కూడా రాజకీయ అండదండలతోటి ఇక్కడ ఉన్నటువంటి రాజగోపాల్ రెడ్డి మంత్రి గారి యొక్క సహాయ సహకారాల అండదండలు నాకు పుష్కలంగా ఉన్నాయని, మీరు చేసే పనులు చాలా బాగున్నాయి, నా మీద నుంచి బాగా ఒత్తిడి జరుగుతుంది, కంపల్సరీ నేను చేయక తప్పలేదన్నటువంటి అభిప్రాయాలు చెప్తా ఉన్నాడు. మేము డైరెక్టర్లు అందరం కూడా ఏడుగురం ఎనమడుగురం కలిసి డైరెక్టర్లను డీసీఓ గారిని ఈ మధ్యకాలంలో తన కార్యాలయంలో కలవడం జరిగింది. ఏంటి సార్ మేము చేసిన తప్పేమైంది, మేము ఇచ్చినటువంటి పిటిషన్లో మీరేమో యాక్షన్ తీసుకోరు, ఒక్కడు ఒకగాను ఒక్కడు వైస్ చైర్మన్ అంజయ్య గారు ఇచ్చిన కాంప్లైంట్ మీద తీసుకొని ఇన్ని యాక్షన్లు తీసుకుంటారు, మేము ఏం ద్రోహం చేసినామని, ఏమి నష్టం చేసినామని, లేదు ఒక్క రూపాయి ఈ సొసైటీలో మేమేమన్నా అవినీతి చేసినామా, అక్రమాలు చేసినామా, ప్రూఫ్ చేయండి అని అంటే మీరు మంచి వ్యక్తులు, అవినీతి మీరు చేయలేదు, కానీ నాకు ప్రెషర్ బాగా ఉంది, మీరందరూ కూడా congress పార్టీలకు రావాలి అనేది ఆయన నోటి నుంచి వచ్చినటువంటి పదం. ఈ అల్ల అన్నీ కూడా నేను ఆడియో రికార్డులు కూడా ఉన్నాయి, డీసీఓ గారు చెప్పినవి కూడా. పార్టీలకు వచ్చి మేమేం చేస్తామండి అని అంటే ఏం లేదు, ఇక్కడ మొత్తం congress పార్టీ తప్ప ఇంకా వేరే పార్టీ ఉండొద్దు అనేది అభిప్రాయం ఉన్నది ఎమ్మెల్యే గారిది అని అంటే. అలాగే ఈ సొసైటీతో పాటు జిల్లాలో ఉన్నటువంటి ఆల్ సొసైటీలను కూడా ఇదే విధంగా భ్రష్టు పట్టిస్తున్నాడు. కోరం లేదని తీర్మానం చేసి అవిశ్వాసాలు పెట్టిస్తున్నాడు. తనదైన పద్ధతిలో తనకు నచ్చినటువంటి వ్యక్తులను చైర్మన్గా చేస్తున్నాడు. అనేకమైనటువంటి అక్రమంగా చైర్మన్లను తొలగించేటువంటి ప్రయత్నం ఈ మధ్యకాలంలో బలంగా చేస్తున్నాడు డీసీఓ గారు.